Preview. Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తెలంగాణలోని బోడుప్పల్లో కార్తీక మాసంలో నిమిషాంబిక ఆలయానికి భక్తుల విశేష రద్దీ. రాజ్యాంగ దినోత్సవంలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. ఓటుతో రాజ్యాంగాన్ని రక్షించాలి. నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తానా సభలో మాతృభూమి అభివృద్ధికి పిలుపు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కి నివాళులు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కట్నం వేధింపుతో న్యాయం కోసం నిరాహార దీక్ష చేస్తున్న బాధితురాలి నిరసన. అండమాన్లో ఆరు టన్నుల డ్రగ్స్ స్వాధీనం. తెలంగాణ రాష్ట్రంలోని బోడుప్పల్లో నిమిషాంబిక దేవాలయంలో కార్తీక మాసం రోజున భక్తులు భారీ సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. పదహారు ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయని విశ్వసించారు. పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో భక్తులతో కిక్కిరి కిక్కిరిసిపోయింది.
నిమిషాంబ దేవాలయం బోడుప్పల్. అందరూ కూడా వచ్చి పదహారు ప్రదక్షిణాలు చేసుకుంటున్నారు. పదహారు ప్రదక్షిణాలు చేసుకోగానే వాళ్ళ కోరిక.
ఏపీ సెక్రటేరియట్లో నిర్వహించిన డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం వేడుకల్లో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఓటు ద్వారా రాజ్యాంగాన్ని కాపాడుకోవచ్చు. రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసే వారికి ప్రజలు ఓటు ద్వారా సమాధానం చెబుతారని హెచ్చరించారు. రాజ్యాంగం అన్ని మతాలకు పవిత్ర గ్రంథమని, మంచి నాయకత్వం ఉంటేనే రాజ్యాంగం సద్వినియోగం అవుతుందని గుర్తు చేశారు. పదకొండు మంది ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తులు రాజ్యాంగ రచన సభలో పాల్గొనడం విశేషమని అన్నారు.
చెప్పారంటే ఇవన్నీ చెప్పి ఈ రాజ్యాంగాన్ని ఆ రెండు వందల తొంభై తొమ్మిది మంది రాసుకుంటున్నాను కాదు, భారతదేశ పౌరులుగా మనందరం.
డెబ్బై తొమ్మిదవ యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశాలు న్యూయార్క్లో జరుగుతుండగా భారత ప్రతినిధులుగా పాల్గొన్న Nandyal M P doctor Byreddy Sabari America Telugu association సమావేశంలో ముఖ్య ఉపన్యాసం చేశారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాలు వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి తానా సభ్యులు కృషి చేసి మాతృభూమి రుణం తీర్చుకోవాలని ఆమె పిలుపునిచ్చారు.
I'll definitely come and visit you again personally. Thank you.
భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన డెబ్బై ఐదవ సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చీరాల పట్టణ ముక్కోణం పార్కులో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహానికి Chirala Y S R Congress party incharge Karnam Venkatesh Babu పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, నాయకులు మరియు ఇతరులు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని ఆరమన్ గ్రామంలో గోపిశెట్టి మౌనిక తన భర్త గరిగంటి మొగలబాబుతో కాపురం చేయనీయకుండా తల్లి మరియు ఆ ఆడబిడ్డ అధిక కట్నం కోసం మరో పెళ్లి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని. అండమాన్లో ఒక పెద్ద డ్రగ్స్ పట్టుబడిన ఘటనలో ఆరు టన్నుల మత్తు మత్తు పదార్థాలు స్వాధీనం అవ్వడం. ఈ ఈ అక్రమ వ్యాపారం అంతర్జాతీయ వాణిజ్యానికి చెందినదని అధికారులు తెలిపారు. డ్రగ్స్ విలువ కొన్ని కోట్లలో ఉంటుందని అంచనా.